ఏఐటియుసి అనుబంధ యూనియన్లో సభ్యులుగా ఉన్న శ్రీకాకుళం నగరపాలక సంస్థ విలీన పంచాయతీ పాత్రునివలస పారిశుధ్య కార్మికులు నాయకులు సిఐటియు అనుబంధ సంస్థ A P municipal workers and employees ఫెడరేషన్లో చేరారు.
పాత్రునివలసలో బుధవారం జరిగిన సమావేశంలో సిఐటియు అనుబంధ A P municipal workers and employees federation జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరాం, జిల్లా ఉపాధ్యక్షులు ఆరుకుల గణేష్ సమక్షంలో సిఐటియు సభ్యులుగా చేరారు. సిఐటియులో సభ్యులుగా చేరిన కార్మికులను వారు అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిఐటియు కార్మికుల హక్కుల కోసం, సమస్యల పరిష్కారం కోసం సమరశీల పోరాటాలు నిర్వహిస్తుందని చెప్పారు. విలీన పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తామని, వారికి సిఐటియు తరపున అండగా నిలబడతామని తెలిపారు. సిఐటియు చేసిన పోరాటాల వల్ల మున్సిపల్ కార్మికులు అనేక హక్కులను సాధించుకున్నారని తెలిపారు. కార్మిక సమస్యల పరిష్కారానికి నికరంగా పోరాడుతున్న సిఐటియు విశిష్టతను గమనించి సిఐటియులో చేరమని వారు తెలిపారు.
మన తోటి ఉద్యోగులు, కార్మికులైనటువంటి పాత్రల వలస వర్కర్లు, పారిశుధ్యం చేసిన వర్కర్లకు సిఐటి అండదండలతో నడుస్తున్నారు. వీళ్లకు పూర్తి బాధ్యత సిఐటి తీసుకుంటుంది. ఈ రోజు నుంచి తమ హక్కుల్లో కానీ అణచివేతలో కానీ దేనిలో వాళ్ళు వెనకంజ వేయకుండా ముందుకెళ్ళవలసిందిగా కోరుతున్నాము. మీ అన్నంట ఉండి మీకు బలం ఇస్తూ మేము కూడా ఏవో నిరూపించాము, మనకు వచ్చిన హక్కులు పోరాటాలు చేస్తూ మాకేం హక్కులు అయితే ఉన్నాయో సమాన హక్కులు అందరికీ పంచడానికి సిఐటి నడుము కట్టి ముందుకు వచ్చి మీకు పార్టీలో కలుపుకున్నందుకు మీ ఇక్కడ ఉన్న వర్కర్లందరికీ సిఐటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.